నమస్తే, welcome back to మన ఛానల్ bangaarutalli. ప్రతి సంవత్సరం ఆగస్టు 23న అంతర్జాతీయ బానిస వ్యాపార రద్దు జ్ఞాపిక దినోత్సవం జరుపుకుంటారు. International day for the remembrance of the slave trade and its abolition. బానిస వ్యాపారం అనేది మనుషులను బలవంతంగా పట్టుకొని వారిని అమ్మకం చేసి పని చేయించుకునే అన్యాయమైన వ్యవస్థ. ముఖ్యంగా ఆఫ్రికా ఖండం నుండి కోట్లాది మంది ప్రజలను యూరప్, అమెరికా దేశాలకు బలవంతంగా తరలించారు. 15వ శతాబ్దం నుండి 19వ శతాబ్దం వరకు ఇది అత్యంత భయంకరంగా కొనసాగింది. వారిని జమీందారుల పొలాల్లో, గనుల్లో, చెరుకు తోటల్లో అమానుష పరిస్థితుల్లో పనిచేయించారు. కోట్లాది మంది ఆఫ్రికా ప్రజలు తమ స్వస్థలాలను, కుటుంబాలను కోల్పోయారు. అనేక మంది ప్రయాణంలోనే మరణించారు. ఇది మానవ చరిత్రలో ఒక అత్యంత క్రూరమైన అధ్యాయం. 1791లో హైతీ దేశంలో బానిస తిరుగుబాటు ప్రారంభమైంది. ఈ తిరుగుబాటు ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా బానిసత్వాన్ని వ్యతిరేకించడానికి ఉద్యమాలు మొదలయ్యాయి. చివరికి అనేక దేశాలు 19వ శతాబ్దంలో బానిస వ్యాపారాన్ని నిషేధించాయి. ఇది మానవ హక్కులు, స్వేచ్ఛ కోసం జరిగిన పోరాటంని గుర్తు చేసుకునే రోజు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే బంగారు తల్లికి సపోర్ట్ చేయండి. వీడియోను కొత్తగా చూసుకునే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నింటినీ ఒకసారి చూసి నన్ను ఫాలో అవ్వండి. Thank you so much for watching.